అమ్మా
ఎట్రా ఎట్రా చెప్పు చెప్పు, ఎట్లా పనికొస్తున్నాయి చెప్పు సార్కి. చిన్న
సార్ మీకు ఒక మ్యాజిక్, సార్ మీకు ఒక మ్యాజిక్ చేసి చూపెడుతున్నాను. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ ఫ్రాక్స్? ఫ్రాక్స్ ఎన్ని ఉన్నాయి లేకపోతుంది సార్?
4 5 6
ఎన్ని నువ్వు లెక్క పెట్టు, నేను నువ్వు లెక్క పెడితే నేను చూస్తాను.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
సార్ కళ్ళు మూసుకోండి ఇప్పుడు.
నువ్వు కళ్ళు మూసుకో, నేను చూస్తూ ఉంటా.
కళ్ళు తెరక తిరిగి వస్తా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లెక్కబెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
ఒకటి ఏమైంది వస్తా?
ఏమైందని అడుగుతుంది. నువ్వు తినేసావా?
ఇదొక మ్యాజిక్.
ఎస్ తినేసింది,
మింగేసావేంటి?
పొట్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడుంది పొట్లో? ఏంటిది ఎక్స్ప్లెయిన్ చేయి.
Magic is not real, it is only trick.
What you are done trick
What is the trick here?
చెప్పు, ఏం చేసావు ట్రిక్?
మార్చాము మార్చాము.
ఆర్డర్ మార్చారు, దాంట్లో ఒకటిగా మాయం అయిపోయిందా?
ఆర్డర్ మార్చావు, ఆర్డర్ మార్చితే మాయమైపోయిందా?
Good good, thank you నాన్న, thank you.
Good, thank you.
చదువు పిటారాలో ఉన్న 62 వస్తువుల్లో 7 వస్తువుల యొక్క ప్రాముఖ్యత ఎక్కువగా ఉందని, వాటిని ఉపయోగించడం వల్ల విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయన్న ఆలోచనతో సమగ్ర శిక్ష వల్ల ఆ 7 వస్తువులను కూడా మన రాష్ట్రంలో ఇవి ఆల్ఫాబెట్ కార్డ్స్ సార్.
Thank you.
ఈ కార్డ్స్ ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే 1వ తరగతి చదువుతున్న 2,57,000 మంది విద్యార్థుల చేతుల్లో ఈరోజు అవి ఉన్నాయి సార్.
ఏ అంటే
వాటి వల్ల ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆల్ఫాబెట్స్ ని ఈజీగా నేర్చుకొని వాళ్ళకి వాళ్ళుగా ఆ కలర్ ఏముంది, ఆ పిక్చర్ ఏముంది అన్న విషయాలు నేర్చుకోవడానికి అవకాశం కల్పించారు సార్. ఈ అవకాశం కల్పించిన మా మంత్రివర్యులు లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, మా సమగ్ర శిక్ష వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్, మా తరపున, మా విద్యార్థుల తరపున కూడా.
thank you మా, thank you మా,
Thank you sir, thank you very much.
Excellent, excellent, excellent,
thank you మా. So ఇట్లా అంతా FLN kits అని చేసాం sir. We'll go sir.
excellent kids.
Sir, ఇది లెర్నింగ్ కిట్ సార్. ఇది ఈ లెర్నింగ్ కిట్లో 12 ఐటమ్స్ ఉంటాయి సార్. విద్యార్థుల్లో 1-2 తరగతి విద్యార్థుల్లో కనీస అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరచడం కోసం విద్యార్థి స్వయంగా చేసి అభ్యసించి నేర్చుకోవడం ద్వారా ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి సార్. ఇవి 26,000 పాఠశాలల్లో మన రాష్ట్రం మొత్తం అందించడం జరిగింది సార్. సమగ్ర శిక్ష అధికారుల ద్వారా మంత్రివర్యులు సంకల్పంతో ఇది ముందుకు వెళ్తుంది.
Thank you,
చాలా చాలా బాగుంది.
Thank you అమ్మా.
thank you మా.
గుడ్.
Thank you.
మీరేంటి మా
సార్ ఈసారి ఇవన్నీ పెట్టి పేరెంట్స్ తెలియాలి మన స్కూల్స్లో ఏమున్నాయని పీటీఎంలో.
మీరే?
డెమాన్స్ట్రేషన్.
ప్రోగ్రాంలో భాగంగా టీచింగ్ అట్ గ్రేడ్ లెవెల్ భాగంగా 3 నుంచి 5 తరగతి పిల్లలకి ఇవి మనకి సమగ్ర శిక్ష నుంచి మనకి అందించబడ్డాయి సార్. ప్రతి పాఠశాలలో కూడా ఈ మెటీరియల్ అంతా కూడా ఉంది సార్.
కథలు ఇవన్నీ.
ఇది డెమాన్స్ట్రేషన్గా చూపిస్తున్నాం సార్.
Thank you. చూపిస్తున్నారు.
సో తల్లిదండ్రులు కూడా తెలియాలని ఏమేమి ఉందో మీకు అని.
ఇవి టీచర్ మేడ్ మెటీరియల్ సార్. ఇది క్లస్టర్ స్కూల్స్లో మనం అందరు ఎస్జిటి
అంటే మనకి క్లస్టర్ లెవెల్లో
టీచర్సే తయారు చేశారు సార్,
టీచర్స్తో తయారు చేసుకుంటాం.
టీచర్ తయారు చేసినటువంటి
ఇన్నోవేటివ్గా చేశారు
మీరు తయారు చేశారు.
క్లస్టర్ లెవెల్లో సార్. ఇవన్నీ కూడా క్లస్టర్ లెవెల్లో తయారు చేసినటువంటి
క్లస్టర్ అంటే మీరు ఎన్ని స్కూల్స్ కలిపి
సార్. మనం ఏం చేసామంటే సార్, స్కూల్స్ రీఆర్గనైజ్ చేసి based on geographic location we recreated అందుకని క్లస్టర్ సార్.
స్కూల్స్ కలిపి ఒక క్లస్టర్.
ముందలు ఉండేది కానీ అన్సైంటిఫిక్గా ఉండేది సార్. ఇప్పుడు సైంటిఫిక్గా మేము డిజైన్ చేసాం sir. It is not coterminous with mandal sir, it's more terminus with education department sir. అక్కడ based on location of school, strength of schools బట్టి సార్, జాగ్రఫిక్ లొకేషన్, డిస్టెన్స్, ఇన్ని స్కూల్స్, ఇన్ని పిల్లలు, Yes sir, అది పెట్టుకుని డిజైన్ చేసాం సార్.
ఎట్లా చేశారు మీరు? అంటే ఇంత పాపులేషన్ పెట్టుకున్నారా? ఇన్ని number of students.
అక్కడ ఏంటంటే cluster becomes teaching. Every third Saturday they meet at cluster, interaction, exchange of ideas, materials అంతా అక్కడ.
What is the average students you taken?
యావరేజ్గా sir మండలానికి 3 to 4 clusters వస్తాయి.
బాయ్ రా,
Bye. A bye పిల్లలు, బాయ్.
బాయ్ రా, బాయ్ రా, thank you.
అక్కడ కలుద్దాం, Bye. బ్రైట్గా కనపడొస్తున్నారు. లేమ్మా,
Sir.
ఉండేమ్మా.
So happy to see you, sir.
Thank you అమ్మా, thank you, thank you తల్లి, thank you, thank you అమ్మా.
మళ్ళీ ఎప్పుడైనా వస్తుంటాను సార్.
తప్పకుండా అమ్మా. ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you. వద్దు, ఓకే అమ్మా, ఓకే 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 అమ్మా. లేమ్మా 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 లేమ్మా. ఓకే బాబు, thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Sir, thank you for mega DSC sir. మొన్న సెలెక్ట్ అయ్యాను sir.
Okay అమ్మా. మొన్న సెలెక్ట్ అయ్యావా?
Yes sir, thanks. PGT English sir.
good. ఏం చేసావు నువ్వు?
బీటెక్ నుంచి వచ్చి బీఈడి చేసి PG MA English sir.
MA English. బాగా చదువు చెప్పు తల్లి.
Thank you so much sir. Thank you sir.
నమస్కారం తల్లి. వద్దమ్మా వద్దమ్మా, ఆ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు. రామ్మ, వద్దమ్మా వద్దమ్మా, ఆ పని వద్దమ్మా. రండి, మీటింగ్ మళ్ళీ లేట్ అవుతుంది, పిల్లల భోజనం.